Hi friends, welcome back to my channel. Friends, మేమైతే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జనవరి మరి కొత్తగా NREGAS work అయితే చేస్తున్నాం.
ఏసై ఏసై
ఫ్రెండ్స్ చూడండి ఎంత ఎండలో మరి
కుజరా మంచి చూపుతాడు కుజనా అమ్మమ్మ కుజనా
డబ్బులు కావాలంటే మరి పని చేయక తప్పదు. పొలాలు చేస్తున్నాం అన్నమాట NREGAS తరపున.
వేసేసాడు. గల్ గల్ ఆకాశం
ఏది
గోపాలు తాపాలు అక్కడ పిల్ల తిక్కల పడితే
ఇంజక్షన్ రెండనే వేస్తాను, ఇంజక్షన్ రెండనే వేస్తాను.
మామడి తిమ్మటి వాసం తిమ్మటి
మన టికెట్ నాది కాదు.
అరే హవలేకే బాల్
అయ్యా బా, ఇది నా కూర్చు
ఇది మనదేసే ఎవరికి కావాలి? ఓయ్
నాది made in India, Indian post. బా నిన్న
బ్రో
ఫ్రెండ్స్, మేమైతే చాలా కష్టపడుతున్నాం. చాలా ఎండగా ఉంది కూడా.
యూట్యూబరే.
మేము కష్టపడుతున్నందుకు చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇది మర్చిపోకండి.
ఆడుదాం ఆంధ్ర పదకొండు.
ఇరవై ఆరు నీతన్ మంజన్ ఇరవై ఆరు.
జార్ బెండకాయ బాణ.
బోండా. నానే.
అరే ఎర్రి పూక నంగనే అయినా గెలకదరా నిన్న.
నానండి.
మారు మారు.
అరే డిఎం రే గ్రామ సచివాలయం డిఎం.
ఓకే, తిని తిన్నాను తిని.
మరి అత అత పిల్లి పిల్లి ఆ మాన నామక.
ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసినట్టు వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కరెక్ట్.